పీఎం ధనధాన్య యోజన పథకానికి జనగామ జిల్లా ఎంపికైంది. ఇవాళ ఢిల్లీలో పథకం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జనగామ జిల్లాలో ప్రత్యక్ష ప్రసారం ద్వారా అధికారులు, స్థానిక నేతలు వీక్షించారు. స్థానిక శాసనసభ్యుడు పల్లా రాజేశ్వర్, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ మాట్లాడుతూ ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకం పేదలు, యువత, రైతులు, మహిళల జీవితాలను మెరుగుపరిచేందుకు దోహదపడుతుందని అన్నారు. దీన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి కోసం ఈ పథకం క్రింద జిల్లా ఎంపికైందని తెలిపారు. రైతు వెంకటయ్య మాట్లాడుతూ పాడి పరిశ్రమ, మత్స్య రంగాల్లో ప్రతి రైతుకు ఈ పథకం ఉపయోగపడనుందని అన్నారు.
తెలంగాణ జిల్లాలో నాలుగు జిల్లాలు ఎంపిక అవ్వడం జరిగింది. అందులో జనగాం జిల్లా ప్రతిష్టాత్మకంగా ఎంపిక అవ్వడం జరిగింది. ముఖ్యంగా the criteria they have followed is ఇక్కడున్న రైతులకి farmer allied agri agriculture and allied sector అన్ని ఇంప్రూవ్ అవ్వాలనే ఉద్దేశంతో, అంటే వ్యవసాయం మరియు వ్యవసాయ అనుబంధ సెక్టర్స్, ఫిషరీస్ కానీ, డైరీ డెవలప్మెంట్ కానీ, ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ, మిల్లెట్స్ కానీ, పామ్ పల్సెస్ కానీ, అట్ the same time ముఖ్యంగా ఆయిల్ పామ్ కల్టివేషన్ కానీ, ముఖ్యంగా డైరీ అన్నింటినీ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా క్రైటీరియా they follow industries లేని జిల్లా అనేది ఫస్ట్ క్రైటీరియాగా తీసుకోవడం జరిగింది. అలాగే ఇంకా ఇక్కడ ఉన్న క్రాప్ ప్రొడక్షన్ పెరగాలనే ఉద్దేశంతో, ఇక్కడ రెవెన్యూ పెరగాలనే ఉద్దేశంతో, ఇక్కడ ఉన్న ఫార్మర్స్కి ఎక్కువ క్రెడిట్ లింకేజ్ లోన్స్ రావాలనే ఉద్దేశంతో ఇలా త్రీ ఫోర్ మల్టిపుల్ క్రైటీరియాస్ అన్నింటినీ కూడా కన్సిడర్ చేసి జనగాం జిల్లా అనేది ఎంపిక జరిగింది.
గ్రామీణ దాని గురించి మొత్తం టోటల్గా ఏదైతే ఉందో రైతులకు చాలా ఉపయోగపడుతుంది. పాడి పరిశ్రమకు, చేపల పరిశ్రమకు, అగ్రికల్చర్కు ఇది చాలా ఉపయోగపడుతున్నది. గ్రామీణ ఏదైతే ఉందో సెంటర్లలో ఏదైతే ఉందో పాల రైతులు కానీ మహిళా గ్రూపులు కానీ గ్రామీణ వికాస్ అని ఒకటి మహిళలకు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు పెట్టుకున్నందుకు వాళ్ళకు కూడా సబ్సిడీ ఉంది. నాబార్డ్ నుంచి ఏదైతే ఉందో మనకు వాటర్ షెడ్లు కూడా ఇస్తేందుకు ఆస్కారం ఉన్నది. ఈ జనగామ ఇప్పుడు చాలా డెవలప్మెంట్ కావాలి, ఎందుకంటే మొదటి నుంచి కూడా ఇది చాలా బ్యాకింగ్ ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటే ఎంతో మంది రైతులు ఉపయోగపడతారు.